కడుపు కోసంబు చెరువులు తొగి కోనేర్లు చేసినాము. కడుపు కోసము ఆనకట్టలు కట్టినాము. అందరి కడుపు నింపినాము. కూలి అని నామము నా జాతి నుంచి వచ్చినది. కష్టపడే నామము నా జాతి నుంచి ఏర్పడినది. మరమర మరుగుచున్న రక్తాన్ని మాంసముద్దులుగా మార్చి చెమట చుక్కలు చెరువులై పారే. సూర్యకిరణాలకు చర్మాలు నల్లబారి అగ్నిగోళంగా హారతులెత్తును నా జాతి. ఇంటిలోని ఇళ్ళలు, పిల్లలు, ముసలివాళ్ళు, ఆడ మగ కష్టపడి నా దేశానికి యంత్రంగా మారినారు. నా మేలు ఎరగని నా దేశం కడగా పెట్టింది. బావులు, చెరువులు, ఆనకట్టలు, గృహాలు ఎన్నెన్నో కట్టలు కట్టి మేలు చేసింది. కానీ నా మేలు మరిచిపోయినారు రాజ్యమేలే రాజులు, మంత్రులు. సహాయం అడిగిన వాళ్ళం కాము. దేహి అనే జాతి కాదు నాది. దహించిపోయిన తలపైకి ఎత్తి గర్వంగా నిలిచే నా జాతి వడ్డెర జాతి. అది వడియరాజు జాతి.